హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. స్వామి శరణమయ్యప్ప. పంచముఖ ఆంజనేయ స్వామి వారి అవతార కథ ఏమిటి అనేది ఒకసారి టూకీగా చూద్దాం. భారతీయులు నిత్యం ఆరాధించే దేవతామూర్తులలో ఆంజనేయ స్వామి అనాది నుంచి ఒక విశిష్టమైన స్థానం ఉంది ఆయనకు మన హృదయంలో. సో హనుమంతుడు సహవేనుడు, గొప్ప రామభక్తుడు. అతి శక్తివంతమైన రామనామం స్మరణతోనే తన జీవితాన్ని చరితార్థం చేసుకున్న మహానుభావుడు. రామనామం స్మరణతోనే ఆయన గడుపుతూ ఉంటాడు ఎప్పుడు. హనుమంతుడు ఈ భూలోకంలో చిరంజీవిగా నిలిచిపోయాడు అని మనం పెద్దలు చెప్తూ ఉంటారు, మనం చదువుతూ ఉన్నాం, వింటూ ఉన్నాం. చాలా సందర్భాల్లో అది నిరూపణ కూడా అయింది ఆయన మహిమలతోటి. సో ఏంటంటే వీరత్వానికి ప్రతీక అయిన హనుమంతుడు ప్రతిరోజు ఎవరైతే ఆయన్ను భక్తితో పూజిస్తారో వారికి మానసిక పరమైన ఆనందంతో పాటు మంచి ఆరోగ్యం, సుఖశాంతులు లభిస్తాయని తులసీరామ తులసీదాస్ ఎవరైతే ఉన్నారో తాను రాసిన శ్రీ హనుమాన్ చాలీసాలో చెప్పాడు. ఇది నిజం. హనుమంతుడు మనం ఆయన్ను స్మరిస్తే చాలు, భయాలన్నీ పోతాయి. అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి రూపం చాలా ప్రసిద్ధమైనది. రామ ravana యుద్ధంలో పంచముఖ ఆంజ ఆంజనేయుడి ప్రసక్తి కనిపిస్తుందట. రామ ravana యుద్ధమునందు ravana మహిషాసు మహిరావణుడి సాయం కోరుతాడు. మహిరావణుని సాయం కోరు ఆయన పాతాళంలో ఎక్కడ ఉంటారు, అది మనం అంతకుముందు చాలామందికి తెలుసు. సో మహిరావణుడి సాయం కోరుతాడు. పాతాళానికి అధిపతి మహిరావణుడు ఆంజనేయుడు ఏర్పాటు చేసిన వాలసేన మందిరం, అంటే తోకతో ఒక మందిరం ఏర్పాటు చేసి లోపల రామలక్ష్మణుని కూర్చోబెట్టి ఆయన పైన ఉంటారు కాపలాగా. రామలక్ష్మణులను మహిరావణుడు విభీషణుడి రూపంలో వచ్చి ఆయన అపహరిస్తాడు అక్కడి నుంచి, లేకపోతే చాలా కష్టం. అది తెలుసుకున్న ఆంజనేయుడు రామలక్ష్మణులను వెతకటానికి పాతాళానికి వస్తాడు. పాతాళంలో వివిధ దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి విచ్ఛిన్నం చేస్తే మహిరావణుడు ప్రాణాలు వీడుతాడని తెలుసుకున్న హనుమంతుడు పంచముఖ ఆంజనేయుడిగా రూపం దాలుస్తాడు. అందులో ఒక రూపం ఆంజనేయుడిది కాగా గరుడ, వరాహ, హయగ్రీవ, నారసింహ రూపాలు మిగిలినవి ఆయన పంచముఖాలు. సో ఈ విధంగా పంచముఖుడు ఆ దీపాలను ఆర్పి ఒకేసారి మహిరావణుడిని సంహరించి రామలక్ష్మణులను కాపాడుతాడు. అది బాగుంటుంది కథ. వాళ్ళు తీసుకెళ్ళటం, పాతాళంలో పెట్టడం చాలా అద్భుతంగా. ఎక్కడైనా ఉంటే చదవండి. సో శ్రీరామచంద్ర పరబ్రహ్మ నమస్తు. స్వామియే శరణమయ్యప్ప. స్వామియే.